కడియం శ్రీహరిని టార్గెట్గా చేసి చంద్రశేఖరరావు గారు మాట్లాడుతున్నారు. కడియం శ్రీహరి మోసగాడు అని చెప్తున్నారు. తెలంగాణ ప్రజలను మోసం చేసింది కేసీఆర్. అసలు మోసగాడు కేసీఆర్. ప్రజలు ఆశీర్వదించి అధికారం ఇస్తే 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి తెలంగాణ వనరులను దోచుకున్నది కేసీఆర్ కుటుంబం. కేసీఆర్ కుటుంబానికి సంబంధించిన ప్రతి ఒక్కరిపైన ఈరోజు అవినీతి ఆరోపణలు ఉన్నాయి, భూ కబ్జాలకు సంబంధించిన కేసులు ఉన్నాయి, ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన ఆరోపణలు ఉన్నాయి. ప్రజాస్వామ్యబద్ధంగా నడపవలసిన ప్రభుత్వాన్ని గుప్పిట్లో పెట్టుకొని మొత్తం అధికారాన్ని కేంద్రీకృతం చేసి ఎవరికి ఏ రకమైన భాగస్వామ్యం లేకుండా ఒంటెత్తు పోకడలతో తెలంగాణను ఆగం పట్టించింది కేసీఆర్.
నమస్తే అండి. ఇది వ్యాపారం గురించి కాదు, ఓటు గురించి. ఎన్నికల్లో ఓటు వేయడం మన హక్కు మాత్రమే కాదు, కర్తవ్యం. ఎంతో మంది మహామహా నేతలు శ్రమించి ప్రాణత్యాగం చేసి ఈ అవకాశాన్ని మనకిప్పించారు. అందరూ ఓటు వేద్దాం, ఎందుకంటే ఓటు హక్కు ఊరికే రాదు. నా ఓటు ఎవరికో తెలుసా? అది సీక్రెట్ అండి.
వరంగల్ జిల్లాను 6 ముక్కలు చేసింది కేసీఆర్. ఏ ముఖం పెట్టుకొని వరంగల్కి వచ్చావు నువ్వు? మా కాకతీయులు మాకిచ్చిన వారసత్వ సంపదను ముక్కలు ముక్కలు చేసినావు. మేము గొప్పగా కాకతీయుల వారసులమని చెప్పుకునేది, మేము గొప్పగా మాది ఓరుగల్లు అని చెప్పుకునేది, పోరుగల్లు అని చెప్పుకునేది. ఇవాళ ఏ జిల్లా అని చెప్పుకోవాలో అర్థం కావడం లేదు. నేను పుట్టింది ప్రస్తుతం ఉన్న వరంగల్ జిల్లాలో, చదువుకున్నది హన్మకొండ జిల్లాలో, ఉద్యోగం చేసింది జనగామ జిల్లాలో. ఇప్పుడు నేను ఏ జిల్లా అని చెప్పుకోవాలో నాకే అర్థమవుతలేదు. నా నియోజకవర్గం ఇప్పుడున్నది జనగామ జిల్లాలో. ఈ దుస్థితికి కారణం ఎవరు? ఎవరు అడిగారని వరంగల్ జిల్లాను మీరు 6 ముక్కలు చేశారు. ఇవాళ దయనీయమైన పరిస్థితిలో జిల్లాను ఆగం చేసింది మీరు. అన్ని రకాలైన అవినీతికి కారకులు మీరు. 3 నెలల్లో ఏదో అద్భుతం జరగబోతుంది అని చెప్తున్నారు బీఆర్ఎస్ వాళ్ళు. ఎస్, 3 నెలల్లో అద్భుతం జరగబోతున్నది. రాష్ట్రంలో 17 లోక్సభ స్థానాలకు ఎన్నికలు జరుగుతున్నాయి. ఏ ఒక్క లోకసభ స్థానంలో కూడా బీఆర్ఎస్ పార్టీ గెలవడం లేదు. 3 నెలల తర్వాత బీఆర్ఎస్ మూతబడబోతున్నది. అదే అద్భుతం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
చివరికి మెదక్లో కూడా గెలిచే పరిస్థితి లేదు. ఓటింగ్ శాతము 20% పడిపోయింది బీఆర్ఎస్ది. బీజేపీది 25 నుంచి 30 శాతానికి వస్తే బీఆర్ఎస్ది 30% నుంచి 20 శాతానికి పడిపోయింది. రెండో స్థానం కొరకు కొట్లాడుకునే పరిస్థితి కూడా లేదు ఇప్పుడు. ఇక మేము మొన్నటి వరకు అనుకున్నాం బీజేపీ బీఆర్ఎస్ రెండో స్థానం కొరకు రాష్ట్రంలో కొట్లాడుకుంటారేమో, కానీ ఇప్పుడు ఆ పరిస్థితి కూడా లేదు. రెండో స్థానానికి బీజేపీ వచ్చింది. రాష్ట్రంలో పోటీ కాంగ్రెస్ బీజేపీ మధ్యనే ఉంటుంది.